తెలంగాణలో ముస్లింలకు మత ప్రాతిపదికన ఎలాంటి రిజర్వేషన్లు కల్పించడం లేదు. కేవలం వెనకబాటుతనం ప్రాతిపదికనే అమలు చేయబోతున్నాం. మేము చేసింది సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ, కుల సర్వే, మత సర్వే కాదని చెప్పి రేవంత్ రెడ్డి. ఈ విషయం కరెక్ట్.
ఇది ఓకే, అది కరెక్ట్.
ఈ విషయంలో మీరు చెప్పింది వంద శాతం కరెక్టు. ఇక్కడ ముస్లింలకు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు లేవు. ఇక్కడ వెనకబాటుతనం ఆధారంగానే రిజర్వేషన్లు కల్పించబడతా ఉన్నాయి. బీసీఈ గ్రూప్ ఉంది, బీసీఈ గ్రూప్లో కొంతమంది ముస్లింలు, బీసీ బిలో కొంతమంది ఉన్నారు, ఈడబ్ల్యూఎస్లో కొంతమంది ఉన్నారు.
బిలో ఉన్నారు. ఎస్,
స్థానిక ఎన్నికల్లో సామాజిక న్యాయమే అస్త్రం, బడుగుల సంక్షేమమే ధ్యేయమని చాటేందుకు Congress కసరత్తు. స్థానిక ఎన్నికల్లో సామాజిక న్యాయమే అస్త్రం. ఎంత మంచి వర్డ్ చూడు, సామాజిక న్యాయం అనేటువంటి వర్డ్ ఎంత గొప్పగా ఉంది.
ఎస్,
సామాజిక న్యాయం అంటే ఏంది? నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో యాభై ఆరు స్థానాలు అంటే యాభై ఆరు శాతం స్థానాలు బీసీలకు దక్కినప్పుడు సామాజిక న్యాయం.
అసెంబ్లీ స్థానాలు
ఇప్పుడున్నటువంటి పదిహేను పద్నాలుగు మంది మంత్రుల్లో యాభై ఆరు శాతం మంత్రి పదవులు బీసీలకు, అంటే దాదాపుగా ఒక
ఓ డెబ్బై ఎమ్మెల్యేలు.
ఆరు లేదా ఏడు మంత్రి పదవులు బీసీలకు దక్కితే సామాజిక న్యాయం అంటారు. సామాజిక న్యాయం అంటే ఏంటంటే మీ ఆఫీస్లో ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఒక్క బీసీ అధికారి కూడా లేడు చూడు, ఇది సామాజిక న్యాయం అని మీకు అనిపిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి కార్పొరేషన్ పదవుల్లో అత్యధిక శాతం మీ వర్గాల తీసుకొని మా బీసీలకు అన్యాయం చేసి సామాజిక న్యాయం గురించి మీరు మాట్లాడడం, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది వాళ్ళ గిన్నీస్ బుక్ వాళ్ళు కూడా వింటే ఇది ఆయంత మీ పేరు తీసుకొని పోయి రాసుకోగల ఇంత అద్భుతమైన అంశం అని. బడుగుల సంక్షేమమే ధ్యేయమని చాటేందుకు Congress కసరత్తు. కులగణన, బీసీ రిజర్వేషన్లపై నేడు ఢిల్లీలో సీఎం ప్రెజెంటేషన్ వేయబోతా ఉన్నాడు. నిజంగా పదే పదే ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు ఏర్పడతా ఉంది అంటే ఒక అబద్ధాన్ని పదే పదే నిజమని నమ్మించడానికి ముఖ్యమంత్రి చేయని ప్రయత్నం లేదు. దీనికి అంతటికీ కారణం జానారెడ్డి. జానారెడ్డి ఆడినటువంటి దేడ్ దిమాక్ పనిలా ఈయన ఇరికిండు. ముందుగాల మంచిగానే ఉండే, తర్వాత ఇరికిండు. ఇరికి జానారెడ్డి మీద నెట్టేసరికి ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో అబద్ధం, ఇట్లా మొత్తం వ్యవస్థనంతా నాశనం చేసిండ్రు వీళ్ళంతా కలిసి. సామాజిక న్యాయం అని చెప్పకు, సామాజిక ఆ అని పెట్టు, అన్యాయమే అస్త్రం అని పెట్టు. సామాజిక అన్యాయమే అస్త్రంగా Congress పార్టీ రండి, బీసీలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలను ఎట్లా ఎదుర్కోవాలో బీసీలో మేము సమాయత్తం అవుతున్నాం, మేము చూపిస్తాం.